భగవద్గీత నిజం చెప్పాలంటే చెప్పింది ఏంటి? భగవద్గీత చెప్పింది ఏంటి అంటే ఆత్మ అనాత్మ జ్ఞానం అన్నారు. ఆత్మ అంటే ఏంటి? ఆత్మ అంటే జ్ఞానమేనబ్బా, అంతకంటే ఏం లేదు. అనాత్మ అంటే ఏంటి? అసలు జ్ఞానం అనేటువంటి విషయం ఏంటి తెలియకపోవటం అనేది అజ్ఞానం అన్నాడు. అంటే ఏంటి ఇప్పుడు చెప్పింది? ఇంకా చెప్పాలంటే ఏంటి? ఆత్మ ఆ జ్ఞానానికి ఏంటి? దానికి మరణం లేదు. తర్వాత ఇంకోటి ఏంటి? అది పుట్టదు, చావదు, అదైతే ఉన్నది అన్నాడు. మరి అనాత్మ అంటే ఏంటి? ఆ పుట్టదు చావదు అనేటువంటి ఒకే ఒక శక్తిలో నుంచి ఈ అనాత్మ జ్ఞానం అంతా వ్యక్తమైందన్నాడు. అనాత్మ అంటే ఇంకా నిజం చెప్పాలంటే ఏం లేదబ్బా, ప్రకృతి అంటే ఏంటి? ప్రకృతి అంటే ఏంటి? పంచభూతాలతో పాటు మన శరీరం, మా తర్వాత మనకు కనపడుతున్న పురుగు పుట్ర చెట్లు అన్నీ కూడా ప్రకృతే. ప్రకృతి ఏంటి? ప్రకృతి మారుతూ ఉంటుంది. అంటే ఏంటి? శీత ఉష్ణ స్థితులు అన్నాడు కదా, అది కూడా ప్రకృతే. వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం అవి ఎట్లా అయితే మారుతున్నాయో దానికి అనుగుణంగా ప్రకృతిలో ప్రతిదీ కూడా మారుకుంటూ పోతుంది. ఇప్పుడు ఏం చెప్పింది భగవద్గీత? మరి మారుతున్న ప్రకృతికి నువ్వు అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది? ఏమన్నా ఉందా? ఏమీ లేదు. అందుకని ఇది మారుతున్న ప్రకృతి అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించావు అంటే అప్పుడు నువ్వు మారుతున్న ప్రకృతి గురించి కానీ నీ ఎదురుగా కనపడుతున్న మారుతున్న ప్రకృతి అంటే మళ్ళీ జగత్తు, జీవుడు, ఈశ్వరుడు, అంతకంటే ఇంకేం లేదు. టైము, స్పేసు, ఆబ్జెక్టు, మన శరీరానికి సంబంధించి నామరూప క్రియలు, ఇవన్నీ మారేవే. ఎప్పుడు కూడా నేను ఎప్పుడో చిన్న కూడా ఉన్నప్పుడు ఉన్నటువంటి నా కోరికలు వేరు, మా చిన్నపిల్లగా ఉన్నప్పుడు వేరు, తర్వాత యంగేజ్లో వేరు, మిడిల్ ఏజ్లో వేరు, ఇప్పుడు వేరు. అంటే ఏంటి? అంత చిన్న చిన్న విషయాల్లోనే చాలా మార్పులు మనకు తెలిసిపోతున్నాయి. కాకపోతే మారకుండా మన దగ్గర అయితే 100% ఉన్నదని ప్రతి వాళ్ళకి తెలుసు. ఏంటి? లోపల ఉన్నటువంటి నేను అనేటువంటి జ్ఞానం మాత్రం మారదు. ఇప్పుడు నేను ధ్యానం చేస్తున్నాను, నేను శరీరం కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, ఆ భగవతత్వశక్తి నా దగ్గరే ఉందని నేను కళ్ళు మూసుకొని కూర్చున్నా, ఒక అరగంట ముప్పావు గంట ఒక నిశ్శబ్దాన్ని నేను పరిశీలించినా లోపల నేనున్నానని అయితే నాకు తెలుస్తోంది, అంతే కదా. నేనే లేకపోతే ఇంకేముంది? అప్పుడు నాకు తెలిసే ఛాన్స్ లేదు కదా. అంటే నా దగ్గర ఒక ప్రాణం ఉందనేటువంటి విషయం ఆ నేను అనేటువంటి విషయానికి తెలుస్తున్నది. ఈ ప్రాణం, నేను, శరీరం కలిసిన దాన్నే ఆత్మ అన్నారు. ఆత్మ అంటే జ్ఞానం అంతే కదా. ఆ రెండింటికి ఉన్నటువంటి జ్ఞానం దేని గురించి తెలుస్తుంది? కేవలం నా శరీరం తప్ప నాకు ఇంకా ఏమి తెలియడం లేదనుకో, అది అజ్ఞానం అన్నాడు. నా శరీరాన్ని దాటి సృష్టికి సంబంధించి పరమాత్మ తత్వానికి సంబంధించి రకంగా నా నాలెడ్జ్ కనుక వ్యాపించిందనుకో, అది ఆత్మజ్ఞానం అనుకుందాం. ఇంకా వ్యాపించిందనుకో పరమాత్మతత్వ జ్ఞానం. అల్టిమేట్ ఏంటి? ఏంటి ఆత్మ జ్ఞానం? పరమాత్మతత్వ జ్ఞానం ఏంటి? నిరాకారం, నిశ్చలం, గుణాలు లేవు, రూపం లేదు, ఏమీ లేదు. మనం కూడా ఇవన్నీ ఉన్నా, ఏది రూపాలు, గుణాలు, మనుషులు, కోరికలు అన్నీ ఉన్నా వాటన్నిటితో ఉంటూ నాకు ఇవన్నీ ఏమీ లేవు అనేటువంటి ఒక తత్వస్థితిలో, ఒక భగవతత్వ స్థితిలో నేను ఉన్నాను అంటే అది నేను అర్థం చేసుకున్నటువంటి జ్ఞానం. అప్పుడు ప్రకృతి నన్ను ఎట్లాంటి ఇబ్బందులు పెట్టదు.